పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. మనం గతంలో 6 నెలలు 7 నెలలు పంట పండేటువంటి వరి పంటలను చూసాం. మనం 60 దశకం దాకా భారతదేశం ఇతర దేశాల నుంచి, ముఖ్యంగా అమెరికా లాంటి దేశాల నుంచి గోధుమలు దిగుమతి చేసుకున్న సందర్భాన్ని మనం చూసాం. సో ఆహారపు కొరత ఉండేది, మరోవైపు దేశంలో భారతదేశంలో పేదరికం మరోవైపు కొట్టుమిట్టాడుతూ ఉండేది. ఈ క్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్ నేతృత్వంలో నూతన వంగడాలు అనండి, హైబ్రిడ్ వంగడాలని తీసుకురావటం వల్ల 3 నెలలు పంట పండే కార్యక్రమం చేయటం వల్ల సంవత్సరానికి 1-2 పంటలు దక్కకుండా పడటం వల్ల ఆహారం పేదరికం లేనటువంటి ఒక భారతదేశాన్ని మనం నిర్మించుకోగలిగాం. ఇవాళ భారతదేశంలో 146 కోట్ల జనాభా ఉంటే సుమారుగా 80 కోట్లకు పైగా ప్రజలకి ఇవాళ మనం రేషన్ కార్డుల ద్వారా PDS public distribution system ద్వారా బియ్యాన్ని అందజేస్తూ ఉన్నాం. ఒకవైపు భారతదేశంలో ఆహార పంటలకు సంబంధించి వచ్చినప్పుడు గోధుమ పంట ఒకవైపు తింటారు, అదేవిధంగా గోధుమ ఆహారంగా ఒకవైపు తీసుకుంటారు, అదేదో ఒక రూపంలో బియ్యాన్ని కూడా, రైస్ని కూడా మనం ఆహారంగా తీసుకుంటాం. ఇప్పుడు ప్రపంచంలో బియ్యానికి సంబంధించినటువంటి రేటు, అత్యధిక రేటు ఉన్నటువంటి బియ్యాన్ని మనం చూస్తున్నాం. చూస్తే ఖచ్చితంగా భారతీయ రైతులకి ఇది శుభవార్త. పండించే అవకాశం ఉంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉంది, పండించుకునే అవకాశం ఉంటే పండించుకోవడం మంచిది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనటువంటి బియ్యాన్ని జపాన్ ఉత్పత్తి చేస్తూ ఉంది. కిన్మే మై ప్రీమియం రకం బియ్యాన్ని జపాన్ పండిస్తూ ఉంది, కిన్మే మై. సో ఈ కిన్మే మై ప్రీమియం రకం బియ్యం 1 కేజీ ధర 12,500. అంటే 12,500 అంటే కింటా బియ్యం ధర 5,12,000 దాకా పలుకుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఈ ధరతో ఖరీదైనటువంటి బియ్యాన్ని గిన్నీస్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఎక్కినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రపంచంలో విలువైన, ఉన్నతమైన, ఉత్తమమైన ధాన్యాల్ని కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీతోని ప్రాసెసింగ్ వల్ల వీటికి ఎంత విలువ వచ్చింది. వడ్లను వివిధ దశల్లో బియ్యంగా మారుస్తారు, కడగాల్సిన అవసరం లేకుండానే వండగలగటం ఈ బియ్యం యొక్క ప్రత్యేకత. సో బియ్యం కిన్మే మై బియ్యం పేరు. సో కేజీ ధర 12,500. సో అవకాశం ఉంటే పండించే ప్రయత్నం చేయండి. ఆ వైపుగా మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.